అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. విత్తనాలు పెట్టుకోవటం ఎన్ని రకాలుగా పెట్టుకోవచ్చు అంటే ఏ రకంగా పద్ధతుల్లో పెట్టుకోవచ్చు, పాట్లో పెట్టుకోవటమా, డైరెక్ట్గా పెట్టుకోవటమా? చిన్న పాట్లో పెట్టుకుంటే పెద్ద పాట్లో మార్చుకోవటానికి ఎంత సమయం తర్వాత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఉదాహరణకి ఇవి చూస్తారు కదా, బీర విత్తనాలు. ఎన్ని బీర విత్తనాలు ఉంది. సాధారణంగా తీగజాతి మొక్కలన్నీ కూడా ఒకసారి పెట్టిన తర్వాత మనం వేరే చోట మార్చడం ఉండదు. నా ప్రయత్నంలో నేను చేసిందంటే మొక్క కొంచెం ఎదిగిన తర్వాత రూట్ బాగా ఫామ్ అయిన తర్వాత వేరే చోటకు మారుస్తాను. మంచి ఈల్డింగ్ వచ్చింది. ఉదాహరణకి ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలు తీశాను అన్నమాట, ఈ రకంగా చూపించాను మీకు. ఇప్పుడు gardening AtoZ ఛానల్లో కూడా నేను చూపించబోతున్నాను ఒక్కొక్కటిగా. ఉదాహరణకి చూశారు కదా, చిన్న పాట్లో పెట్టాను నేను. ఈ పాట్లో పెట్టిన తర్వాత ఈ రకమైన తీగను వస్తాయి. పందిరి కానీ తాడు కానీ కర్ర కానీ పట్టుకుంటే ఇటువంటి తీగలు లాంటివి వస్తాయి, మనం గమనించవచ్చు. ఇటువంటి వచ్చినప్పుడు మనం గమనించి మనం మార్చుకోవచ్చు, వేరే పాట్లకు మార్చుకోవచ్చు, పెద్ద కంటైనర్లో కానీ పెద్ద పాట్లో కానీ మార్చుకోవచ్చు. మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి ఇలా చేయటం వల్ల ఏమిటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ సింపుల్గా అధిక ఎండగా ఉన్నప్పుడు లేకపోతే నీడగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు మార్చుకోవాలని చెప్పాలంటే మార్చుకోవచ్చు చిన్న పాట్లో పెట్టుకోవటం వల్ల. రెండవది ఏంటంటే రూట్ ఫార్మింగ్ బాగా అవుతుంది. రూట్ ఫార్మింగ్ ఒకసారి పూర్తిగా బాగా అయిపోయిన తర్వాత ఏ ప్రాంతంలో పెట్టినా కానీ ఆ ప్రాంతంలో ఎదగటానికి గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. రూట్స్ అనేది మొక్క ఎదుగుతటకి చాలా ఉపయోగపడతాయి. అందుకని ఈ రకంగా చేయడం జరిగింది. ఉదాహరణకి ఇక్కడ నేను పెట్టినటువంటి చూడొచ్చు, ఇది కూడా ఆ రకంగా చేసింది. ఇంకొకటి మనం ఇంకోటి మీకు మీరు తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, ఇది ఒక పేపర్ బాక్స్లో పెట్టాను నేను. మీరు చూస్తున్నారు పేపర్ ఏమవుతుందంటే బాక్సు ఒక పెట్టె లాంటిది, అట్టపెట్టి. కొన్నాళ్ళకి మట్టిలో తినేసి పాడైపోతుంది. మనం మొక్కను తీసుకొచ్చి వేరే ప్లేస్లో మార్చాలంటే కష్టమైపోతుంది. సో కాబట్టి ఇట్లా పాలిథిన్ కంటైనర్లో పెట్టుకుంటే అడుగు నుంచి మనం కట్ చేసే పాలిథిన్ని ఆ రకం వేరే కంటైనర్లో మనం పెట్టుకోవచ్చు. ఈ రకరకాలుగా మనం చేసుకో దాన్ని బట్టి. ఉదాహరణకి నేను ఇంకోటి కూడా చూపిస్తాను మీకు.
అదేమిటంటే అమెజాన్ నుంచి కానీ, ఫ్లిప్కార్ట్ నుంచి కానీ, బులక్కార్ట్ నుంచి కానీ కొన్ని పార్సిల్స్ వస్తూ ఉంటాయి. అందులో కార్డ్బోర్డ్లు అంటే అట్టపెట్టెలో వచ్చినటువంటి ప్యాకెట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి దీన్ని చాలా రకాలుగా నేను ఉపయోగిస్తాను.
ఇందుట్లో మనం ఇక్కడ వరకు సాయిల్ ఇందుట్లో ఫిలప్ చేసేసి విత్తనాలు కనుక పెట్టి మనం వేరే పాటలకు మార్చుకోవచ్చు. లైక్ మనకి ఇది చెప్తున్నా కదా, ఈ రకంగా చూపిస్తున్నా కానీ ఈ రకంగా చేసుకోవచ్చు. అయితే ఏమైతే పాడైపోతుంది కాబట్టి ఇటువంటి పాలిథిన్ కవర్ దానికి ఇందులో మనం ఏర్పాటు చేసినట్టయితే ఈ అట్ట మొక్క మొత్తం మట్టితో నానిపోయి ఊడిపోయినప్పటికీ పాలిథిన్ కవర్లో ఉంటుంది కాబట్టి మొక్క ఎదిగిన తర్వాత ఈ అడుగు భాగాన్ని పాలిథిన్ కవర్ యొక్క అడుగు భాగాన్ని ఇలా కట్ చేసి మనం వేరే కంటైనర్లో పెట్టుకోవచ్చు. అది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకోటి, అట్టపెట్ట పెట్టుకోవటం వల్ల ఏంటంటే దీనికి వాటర్ రిటైన్ చేస్తుంది, కొంచెం చెమ్ము ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఒకసారి మనం పోసినటువంటి వాటర్ని ఇది నానిపోయి చెమ్మదనం ఉంటుంది కాబట్టి ఒకవేళ మనం నీళ్లు ఎక్కువ పోసినా తక్కువ పోసినా కానీ ఆ మొక్క తట్టుకుంటుంది. ఒకవేళ పోయిపోయినా కానీ ఇందులో చెమ్ము ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు సరిపోసిన నీళ్లు సరిపోతాయి. ఇది దీని మొక్క దీని గురించి చెప్పాలనుకున్నాను. ఇంకొకటి నెక్స్ట్ నేను చెప్పాలను, ఇప్పుడు మనం సీడ్స్ ఎలా పెడతాననేది మీకు చూపిస్తాను. నేను 3 కార్నర్లు ఆల్ 3 కార్నర్స్ ఒక్కొక్కటి విత్తనాలు ఇట్లా పెట్టుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇందుట్లో కూడా ఇలా విత్తనాలు పెట్టుకోవడం కార్నర్స్లో 3 కార్నర్స్ పెట్టుకున్న తర్వాత వేలు తిట్ట నొక్కుకోకుండా నేను ఏ పద్ధతి చేస్తానంటే ఈ మట్టి ఉన్నది కాబట్టి ఆ విత్తనాలు కవర్ అయ్యేలాగా ఇట్లా మట్టి పోస్తుంటాను.
అంటే విత్తనాలు కప్పుబడడానికి మాత్రమే కాస్త మట్టి మిశ్రమం వేయాల్సి ఉంటుంది. అయితే విత్తనాలు బాగా లోతుకి వెళ్ళకోకుండా చూసుకోవాలి. ఇక రీపాటింగ్ విషయానికి వస్తే రీపాటింగ్ చేయాల్సినటువంటి మొక్కకి ఇలా తీగలు రావాలి. ఆ తీగ అని చెప్పంటే పాకేటువంటి వాటికి మాత్రం వస్తాయి. అటువంటి వాటికని పక్కన తాడు కానీ చిన్న కర్ర కానీ కట్టి పందిరెక్కే వరకు ఆధారం ఇచ్చినట్టయితే బ్రహ్మాండంగా ఎదుగుతాయి, మంచి ఈల్డింగ్ వస్తుంది. ఇంకా రీపాటింగ్ చేసే విధానం కూడా చూపిస్తాను. అప్పుడు ఆ వీడియో కూడా తప్పక చూడండి. ఉంటా మరి, జై హింద్.